పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొదురుపాక గ్రామానికి సమీపంలో గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ లంబులాద్రి స్వామి లక్ష్మీ నరసింహస్వామి జాతర రథోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. ఆ దేవదేవుడు ఈ ప్రాంతంలో, పెద్దపల్లి ప్రాంతంలో ఎంతోమంది ఈ పురాతనమైన టెంపుల్ వందల ఏళ్ళ కిందట వెలిసినటువంటి ఈ లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయాన్ని ఈరోజు మంచిగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత వాసులు అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆ దేవదేవుని దీవెనలు ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీని మీద ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఏ మాత్రం కూడా డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా దీని మీద స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఈ జిల్లా మంత్రి కానీ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి గత వందేళ్ల కిందట అయితే ఎట్లా అయితే ఈ గ్రౌండ్ ఈ ప్రాంతం అంతా ఉందో ఇప్పుడు కూడా అదే ప్రాంతంలో ఉంది. ఏ మాత్రం కూడా దీన్ని డెవలప్మెంట్ చేసిన విధంగా లేదు. దయచేసి ఈ ప్రాంతంలో ఉన్న అధికారంలో ఉన్న నాయకులు ఖచ్చితంగా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మళ్ళా వచ్చే సంవత్సరానికైనా కనీసం దీని మీద కొద్దిగా డెవలప్మెంట్ అనేది ప్రత్యేక నిధులు తీసుకొచ్చి దీన్ని డెవలప్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే రాబోయే కాలంలో నిజంగా కూడా చూస్తే భక్తులు, ఇది పవిత్రమైన దేవాలయం, ఈ దేవాలయం మీద కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేక దృష్టి పెట్టి కొద్దిగా డబ్బు కేటాయించి దీన్ని డెవలప్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా.